నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనపై ఉండాలని అందరం కోరుకుంటాం. స్వామివారిని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో స్తోత్రాలు, మంత్రాలు ఉన్నప్పటికీ మనల్ని ఒక వజ్రంలాంటి కవచంలా రక్షించే అత్యంత శక్తివంతమైన స్తోత్రం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం. ఈరోజు ఈ వీడియోలో ఈ అద్భుత కవచం యొక్క రహస్యాలు, దాని ప్రాముఖ్యత మరియు అది మన జీవితాన్ని ఎలా మారుస్తుందో పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే దీనిని పఠించే సరైన విధానం చివర్లో వివరించబడింది. ముందుగా అసలు వజ్రకవచం అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. వజ్రం అంటే ఈ ప్రపంచంలోనే అత్యంత కఠినమైనది, ఏ ఆయుధంతోనూ భేదించలేనిది. కవచం అంటే యుద్ధంలో సైనికుడిని రక్షించే కవచం వంటిది. మన నిత్య జీవితంలో ఎదురయ్యే మానసిక, శారీరక మరియు ఆర్థిక సమస్యలనే యుద్ధంలో ఈ స్తోత్రం మనకు రక్షణ కవచంలా నిలుస్తుంది. మార్కండేయ మహర్షి ఈ స్తోత్రాన్ని మనకు అందించారు. మార్కండేయుడు మృత్యువునే జయించిన చిరంజీవి. అటువంటి మహర్షి అందించిన స్తోత్రం కాబట్టే దీనికి అంతటి శక్తి ఉంది. ఈ వజ్రకవచం యొక్క విశిష్టతను గమనిస్తే ఇందులో స్వామివారి ప్రతి నామం మన శరీరంలోని ఒక్కో భాగాన్ని రక్షించమని కోరుకుంటుంది. ఉదాహరణకు వెంకటేశో శిరః పాతు అంటే వెంకటేశ్వరుడు నా శిరస్సును రక్షించుగాక అని అర్థం. ఇలా పాదాల నుండి తల వరకు ప్రతి అంగాన్ని దైవిక శక్తితో అనుసంధానం చేయడం వల్ల మనలో ఒక తెలియని ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. చాలా మందికి ప్రతిభ ఉన్నప్పటికీ భయం లేదా ఆందోళన వల్ల విజయం సాధించలేరు. అటువంటి వారు ఈ కవచాన్ని స్మరిస్తే వారిలోని భయం తొలగిపోయి వజ్రం లాంటి సంకల్ప బలం ఏర్పడుతుంది. ప్రస్తుత కాలంలో మనకు తెలియకుండానే మనపై ఎన్నో ప్రతికూల శక్తులు ప్రభావం చూపుతుంటాయి. ఎదుటివారి ఈర్ష్య, దృష్టి దోషం లేదా మన చుట్టూ ఉండే నెగటివ్ వైబ్రేషన్స్ వల్ల పనుల్లో ఆటంకాలు కలుగుతుంటాయి. ఈ వజ్రకవచాన్ని పఠించడం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఇది ఒక ఫిల్టర్ లాగా పనిచేసి చెడును దరిచేరనీయదు. మీరు గమనిస్తే ఈ స్తోత్రంలోని శబ్దాలు లేదా ధ్వని తరంగాలు చాలా లయబద్ధంగా ఉంటాయి. ఈ రిథం మన నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది, రక్తపోటును అదుపులో ఉంచుతుంది మరియు మెదడును చురుగ్గా ఉంచుతుంది. మరొక ముఖ్యమైన అంశం కర్మ సాఫల్యం. మనం ఎంతో కష్టపడతాం, కానీ ఫలితం మాత్రం ఆశించినంతగా ఉండదు. దీనినే మనం దురదృష్టం అంటుంటాం.
కానీ ఈ వజ్రకవచం పఠించడం వల్ల మన కర్మ దోషాలు తొలగి మనం చేసే ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు, వ్యాపారంలో ఇబ్బందులు పడేవారు లేదా విద్యార్థులు తమ ఏకాగ్రత పెంచుకోవడానికి ఈ స్తోత్రాన్ని మించిన ఆయుధం మరొకటి లేదు. ఈ శక్తివంతమైన కవచాన్ని ఎలా పఠించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనిని పఠించడానికి నియమాలు చాలా సరళం. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత స్వామివారి ఫోటో ముందు కూర్చుని ప్రశాంతంగా 3 సార్లు పఠించండి. మీకు వీలు కాకపోతే కనీసం భక్తితో వినండి. ఈ శ్లోకాలు వింటున్నప్పుడు ఆ శబ్ద తరంగాలు మీ శరీరంలోని కణకణాన్ని తాకుతున్నట్లు భావించండి. ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారాల్లో దీనిని పఠించడం వల్ల పదింతల ఫలితం ఉంటుంది. త్రికాలాల్లో అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠించే వారికి అన్ని కష్టాల నుండి విముక్తి కలుగుతుందని ఫలశ్రుతి చెబుతోంది.
ఓం నమో వెంకటేశాయ. ప్రతిరోజు మనము వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని పఠిద్దాం. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశరసుతానాద ఆత్మానమే సదావతు దేవదేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వర. సర్వత్ర సర్వకార్యేషు మంగాంబాజనరీశ్వర. పాలయన్నామకం కర్మ సాఫల్యం న ప్రయచతు. య ఏతత్ వజ్రకవచమవేద్యం వెంకటేశ్వర. సాయం ప్రాతః ప్రత్యే నిత్యం మృత్యుతరతి నిర్భయ. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.
ముగింపుగా, మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఆ వెంకటేశ్వర స్వామిపై పూర్తి విశ్వాసంతో ఈ వజ్రకవచాన్ని మీ జీవితంలో భాగం చేసుకోండి. కేవలం కొన్ని రోజుల్లోనే మీలో కలిగే మార్పును మీరు గమనిస్తారు. ఆపదలు తొలగి ఐశ్వర్యం చేకూరుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయడం ద్వారా వారికి కూడా స్వామివారి రక్షణను అందించిన వారవుతారు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు.